ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సాయంకాల గడియల్లో దేవుని యొక్క వాక్యంలో నుండి ఒక మాట చదువుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత శిష్యులకు ఇచ్చినటువంటి ఆజ్ఞగా మనం చూస్తున్నాం. ఏమనంటే, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. ఎవరు చేయాలి శిష్యులుగా? శిష్యులుగా చేయాలంటే మరి వారికి ఉండవలసిన అనుభవం ఏంటి? ఒక వెలుగుతున్న దీపం మాత్రమే మరొక దీపాన్ని వెలిగించగలదు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరి ఆయన యొక్క సహవాసంలో, ఆయన యొక్క తర్ఫీదులో 12 మంది శిష్యులను ఆయన మరి తయారు చేస్తూ వచ్చాడు. మరి అందులో 11 మంది మాత్రం మిగులుతూ వచ్చారు. ఈ 11 మందికి కూడా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్న మాట ఏంటంటే, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రకటించడం కొరకు ఆయన సరైనటువంటి మరి తర్ఫీదును వాళ్ళకి ఇస్తూ వచ్చాడు, ట్రైనింగ్ ఇస్తూ వచ్చాడు. ఒక వ్యక్తి సరైనటువంటి ట్రైనింగ్ పొందితేనే కానీ ఏ పని కూడా చేయలేడు. చూడండి, ఏదైనా ఉద్యోగం చేయాలనుకోండి, సామాన్యంగా స్కూల్లో పనిచేసే టీచర్ గురించి మాట్లాడదాం. ఒక టీచరు మరి ఆ వృత్తిలో ఉండాలంటే ఏం చేయాలంటే ఆయన ముందు ట్రైనింగ్ కోర్స్ చేయాలి కదండి. ఆ ట్రైనింగ్ కోర్సు లేని వాళ్ళు టీచర్ కింద ఎవరైనా తీసుకుంటారా? ఎక్కడైనా ఎవరు తీసుకోరు. అట్లాగే ప్రతిదానికి కూడా ఏదైనా పనికి ఒకవేళ వెళ్ళాలనుకోండి, అక్కడ ఏం చేస్తారంటే, నీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతారు. ఎక్స్పీరియన్స్ లేని వ్యక్తులు ఎవరైనా తీసుకుంటారా? తీసుకోరు. ఒకవేళ తీసుకున్న అతని మీద ఉన్నటువంటి అభిప్రాయం కానీ, లేకపోతే అతనికి ఇచ్చే జీతభత్యాలు కానీ చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఏంటంటే అతడు మొట్టమొదట బాగా నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత అతన్ని అనుభవజ్ఞుడిగా మరి పరిగణించి ఆ యొక్క వృత్తిలోనికి తీసుకుంటూ ఉంటారు. అట్లాగే యేసుక్రీస్తు ప్రభువారు 3.5 సంవత్సరాలు ఆ శిష్యులకు ఎంతో తర్ఫీదునిస్తూ వచ్చాడు. కాబట్టి క్రైస్తవ యాత్రా జీవితంలో ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు తరఫున పనిచేయాలంటే మొట్టమొదటిగా ఆ వ్యక్తి యొక్క జీవితంలో లేఖనానుసారమైన జీవితము చాలా అవసరం. కాబట్టి లేఖనాలు తెలియడం కాదండి, వాక్యం తెలిసింది మాకు బోధిస్తామంటే కుదరదండి. మీరు ఎంత వాక్యాన్ని నేర్చుకున్నా సరే దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదండి. వాక్యాన్ని మన జీవితాలకు అన్వయించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారిని మన జీవితాల ద్వారా చూపించాలి. అటువంటి తర్ఫీదులకు శిష్యులను తీసుకొచ్చి వారు పరిపూర్ణులుగా అయినాక అప్పుడు యేసు ప్రభు వారు వారికి ఆ బాధ్యతను అప్పగించారు. మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. కాబట్టి ఒక వ్యక్తి శిష్యుడిగా ఉండాలంటే మొట్టమొదట లేఖనానుసారమైన జీవితము చాలా ప్రాముఖ్యం. రెండోదిగా అతడు తన యొక్క కుటుంబ జీవితాన్ని, సరైనటువంటి కుటుంబ జీవితాన్ని కలిగిన వ్యక్తిగా ఉంటారు.
ఎందుకంటే ఇతరులు దేన్ని చూస్తారంటే మన కుటుంబ జీవితాన్ని చూస్తారు. ఆయన భార్య, ఆయన పిల్లలు, లేకపోతే ఆయన జీవితం, ఇట్లా ఎన్నో ప్రశ్నలు వేస్తారు కదా. మన యొక్క కుటుంబం సరిగా లేకుండా యేసుక్రీస్తు ప్రభువారిని మనము ప్రకటించలేము. అలా ఒకవేళ మనం ప్రకటిస్తే చూసే ప్రజలు అంటారు, ఆ చాలులే చెప్పు కానీ ముందు నీళ్లు చక్కబెట్టుకో అంటారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిని ప్రకటించాలంటే సరైన కుటుంబ జీవితం అవసరం. ఎట్లా? దేవుని వాక్యంలో రాయబడింది, భర్తలారా మీ భార్యలను ప్రేమించండి. భార్యను ప్రేమించలేని వ్యక్తి మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క నియమంలో లేనటువంటి వాడు. అలాంటి వ్యక్తి క్రైస్తవుడు కానే కాదు. తన సొంత భార్యని ప్రేమించలేనటువంటి వాడు. ఎందుకంటే పెళ్లిలో ఒక ప్రమాణం చేస్తారు, ఏమనంటే భార్యాభర్తలు ఇద్దరు ఎవరట? స్నేహితులు. ఈ మాట రాయబడతారు, నీవు నాకు స్నేహితుడుగా అనే మాట వాడతారండి. కాబట్టి భర్తకు భార్య కన్నా, భార్యకు భర్త కన్నా గొప్ప స్నేహితుడు ఎక్కడ ఉండడండి. ఇది బైబిల్ ప్రకారం. కాబట్టి ఇటువంటి స్నేహాన్ని కొనసాగిస్తూ వారు ఏం చేయాలంటే దైవికమైన సంతానాన్ని కనాలి, వారి పిల్లలను దైవికంగా పెంచాలి. ఇది దైవ క్రమం. ఎవరైతే వ్యక్తిగతంగా, కుటుంబంగా లేఖనానుసారమైన జీవితం కలిగి ఉంటారో వారు క్రీస్తు ప్రభువుని మరి ఇతరులకు పరిచయం చేయగలుగుతారు. ఎవరు చేయాలండి శిష్యులుగా? పాస్టర్ గారు చేయాలా? సంఘ పెద్దలు చేయాలా? పరిచారకులు చేయాలా అంటే కాదు, కాదండి. యేసు క్రీస్తు ప్రభువులోనికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ఇతరులను శిష్యులుగా చేయడం కొరకు ఈ ఆజ్ఞ ఇవ్వబడుతూ వచ్చింది. కాబట్టి ఈ పరిపూర్ణత, ఈ ట్రైనింగ్ అనేది అవసరం. 3.5 సంవత్సరంలో యేసుక్రీస్తు ప్రభు వారు తర్ఫీదునిచ్చారు. మరి యేసుక్రీస్తు ప్రభుని ఎరిగి ఎంతకాలమైందో, మీరు ఎంత ట్రైనింగ్ నేర్చుకున్నారు? ప్రభుని ఎంతగా మీరు చేర్చుకోగలిగారు? మీ జీవితం ద్వారా ఎంతగా ప్రభుని చూపించగలుగుతూ వచ్చారు? ఒకసారి ప్రశ్న వేసుకోండి. ప్రభుని చూపించగలుగుతున్నారా? ప్రభు యొక్క మాదిరిలో మీ కుటుంబాలు కట్టుకోగలుగుతున్నారా? భర్తలారా, మీ భార్యను ప్రేమిస్తూ ఉన్నారా? వాళ్ళు బలహీనమైన ఘట్టములని వారిని ప్రేమిస్తున్నారా ప్రతి పరిస్థితుల్లో? భార్యలారా, మీ భర్తలకు లోబడుతున్నారా? ఎందుకంటే దైవిక నియమం ఏంటంటే స్త్రీ తన భర్తకు లోబడాల్సిందే. ఇది బైబిల్ యొక్క నియమం. నీ మాట నేను విన్ను, నీతో నాకు సంబంధం ఏంటి అని ఏ భార్య ఆనందంకో రక్షింపబడినటువంటి స్త్రీ కాదు. ఇది స్పష్టమైనటువంటి ఆనవాలు. నేను నిన్ను ప్రేమించను అని ఏ భర్త అయినా అన్నాడు అనుకోండి, మరి ఆయన కూడా రక్షింపబడిన వ్యక్తి కాదు. అర్థమవుతుందట. కాబట్టి కుటుంబ జీవితం ఇలా ఉండాలి. ఇటువంటి జీవితం కలిగినటువంటి వారు ఇతరులకు మాదిరి చూపించగలరు. వాళ్ళ కుటుంబాలే సరిగా లేవు, మేము యేసుక్రీస్తు ప్రభువుని ప్రకటిస్తామండి, సేవ చేస్తామండి, లేకపోతే ప్రార్థన చేస్తామండి, మందిరానికి వెళ్తామంటే దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. కాబట్టి నిజమైనటువంటి క్రైస్తవుడు ఎవరు అంటే మొదటి స్థానాన్ని దేవుడికి ఇచ్చేటటువంటి వాడు. నిజమైన క్రైస్తవుడు ఎవరంటే రెండవ స్థానాన్ని కుటుంబానికి ఇచ్చేటటువంటి వాడు. నిజమైన క్రైస్తవుడు ఎవరంటే మూడవ స్థానాన్ని సమాజానికి ఇచ్చేవాడు.
కాబట్టి వ్యక్తిగతంగా దేవునితో సరైన సంబంధం కలిగి ఉండాలి, కుటుంబంతో సరైనట్లు సంబంధం కలిగి ఉండాలి. ఈ సంబంధ బాంధవ్యాలు మన జీవితంలో సరిగా లేకపోతే సరిచేసుకోవాలి, ప్రయత్నం చేయాలి. ఒకవేళ మాట వినని భర్త కావచ్చు, మాట వినని భార్య కావచ్చు, మరి అప్పుడు ఏం చేయాలండి అని ప్రశ్న వేయచ్చు. ప్రభువు నియమించిన కట్టడం మనకు ఉంది. ఏమి చేయాలో, ఏ స్థానంలో ఎలా ఉండాలో అన్నిటికీ దేవుని వాక్యంలో ప్రతిదానికి సమాధానం ఉందండి. కాబట్టి వ్యక్తిగతంగా ముందు నేను సరిగా ఉన్నానా, నా మాట సరిగా ఉందా, నేను లేఖనానుసారంగా ఉన్నానా అని పరీక్ష చేసుకుంటే ఆటోమేటిక్గా మన కుటుంబం రైట్ అయిపోతుంది. నీ భార్య సరిగా ఉంటుంది, లేకపోతే నీ భర్త సరిగా ఉంటాడు, నీ పిల్లలు సరిగా ఉంటాడు. ఇలా ఎప్పుడైతే నీ కుటుంబం సరిగా ఉంటుందో అప్పుడు నీవు ఇతరులను శిష్యులుగా చేయగలుగుతావు. ఇది క్రైస్తవ నియమం, ఇది క్రీస్తులో నియమం. ఒకవేళ ఇటువంటి నియమం నీ జీవితంలో లేకుండా యేసుక్రీస్తు ప్రభు వారు పాపుల రక్షకుడండి, యేసుక్రీస్తు ప్రభు వారు రోగిని స్వస్థపరుస్తాయండి, ఇలాంటి మాటలు చెప్పకండి. ఎందుకంటే మన జీవితాలు యేసుక్రీస్తు ప్రభుని చూపించేవిగా ఉండాలి. యేసు ప్రభు వారు ఏమన్నారంటే, మీరు లోకమునకు వెలుగు. వెలుగు ఎలా ఉంటుందండి? వెలుగుతూ ఉంటది, వెలుగునిస్తుంది కదండి. తాను వెలుగుతూ అందరికీ కూడా వెలుగునిస్తుంది. మరి అందరికీ వెలుగుని ఇవ్వగలుగుతున్నామా? నీ వెలుగును నీ కుటుంబీకులు చూడగలుగుతున్నారా? అమ్మో నా భార్య చాలా ప్రార్థనా పరురాలండి, అట్లాంటి జీవితం ఎవరికీ లేదు. అమ్మో నా భర్త అండి నిజంగా వాక్యానుసారమైన జీవితం కలిగిన వాడండి, అలాంటి జీవితం ఎవరికి లేదు. చెప్పగలుగుతున్నారా? చెప్పలేకపోతున్నారంటే ఫెయిల్యూర్ ఎక్కడుందో గ్రహించండి. దేవుని పని చేయాలని ఆశ, ఆసక్తి మీలో ఉంటే మొట్టమొదట మీరు దేవునికి సమర్పించుకున్నారా? రెండోది, మీ కుటుంబాలను సరిగా కట్టుకుంటున్నారా? వీటి తర్వాత దేవుని పనిలో పాలుపంపులు పొందండి. ఈ అనుభవం మీ జీవితంలో లేకపోతే మీరు శిష్యులు కానే కారు. శిష్యుడు అంటే గురువు చెప్పింది నేర్చుకునేటువంటి వాడు. మన గురువు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన ఎలాగ జీవించాలో, ఎలాగ సేవ చేయాలో ఇవన్నీ మనకు నేర్పించాడు కదా. మరి ఆ ప్రభుని ఇతరులకు పరిచయం చేయాలంటే, సమస్త జనులు శిష్యులుగా చేయాలంటే, శిష్యుడికి తగిన జీవితం, శిష్యుడికి తగినటువంటి నోరు, శిష్యుడికి తగినటువంటి మాట తీరు నీ జీవితంలో, నా జీవితంలో ఉందా లేదా, ఇది పరీక్షించుకో. కాబట్టి ఇలాగ చేస్తూ క్రీస్తు యొక్క నియమాన్ని మనం సంపూర్ణం చేస్తూ ఇతరులకు ప్రభువుని ప్రకటిద్దాం. ఒకవేళ మన జీవితంలో ఇంకా వ్యక్తిగతంగా సరిచేసుకోవాల్సి ఉంటే, ఇంకా కుటుంబంగా సరిచేసుకోవాల్సిన విషయాలు ఉంటే సరిచేసుకుందాం. ప్రార్థన ద్వారా, ఉపవాసం ద్వారా దేవుని యొక్క సన్నిధిలో కనిపెడుతూ కుటుంబాలను సరిచేసుకుని క్రీస్తు ప్రభువును ప్రకటిద్దాం, క్రీస్తు కొరకు జీవిద్దాం. అలాగే సమస్త జనులను శిష్యులుగా చేసి యేసు క్రీస్తు ప్రభు యొక్క మాదిరిని ప్రపంచానికి కనపడతాం. ప్రభు మనకి సహాయం చేయనుగాక. అందరికీ వందనాలండి.